రికార్డు స్థాయి కనిష్ట ఉష్ణోగ్రతలతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గజగజ వణుకుతోంది. ఆదిలాబాద్ జిల్లాలో నలభై ఎనిమిది గంటల క్రితం కనిష్ట ఉష్ణోగ్రతలు నాలుగు పాయింట్ ఏడు డిగ్రీలు నమోదు కాగా నిన్న ఆరు పాయింట్ మూడు డిగ్రీలు, ఈ రోజు తొమ్మిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ను పొగమంచు కప్పేసింది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఏజెన్సీలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలోని విద్యార్థులు చలితో గజగజ వణుకుతున్నారు. మరోవైపు వృద్ధులు, చిన్నారులు చలి తీవ్రత వల్ల అస్వస్థతకు గురవుతున్నారు. ఆదిలాబాద్ నుంచి మరిన్ని వివరాలు దేవిదాస్ అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లాలో రికార్డు స్థాయిలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నలభై ఎనిమిది గంటల క్రితం నాలుగు పాయింట్ ఏడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చలి తీవ్రత పెరుగుతుంది. ఉత్తరాది నుంచి చలిగాలులు వీస్తుండటంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పొగమంచు కంపేసింది. దీంతో కశ్మీర్ వాతావరణం నెలకొంటున్న పరిస్థితులు జిల్లాలో ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైల్వే స్టేషన్లు, బస్టాండ్ల వద్ద ప్రజలు, స్థానికులు, ఇక్కడ ఉంటున్న వారు కావచ్చు, వృద్ధులు, అనాథలు ఇక్కడ చలి తీవ్రతతో బాధపడుతున్నారు. ఇక్కడ ప్రయాణికులు కావచ్చు, జిల్లా వాసులు కొంతమంది ఈ చలి తీవ్రత తట్టుకునేందుకు చలిమంటలతో కాచుకుంటున్నారు. స్థానికులు, వృద్ధులకు ఇక్కడ శ్రావణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చలి దుప్పట్లను పంపిణీ చేస్తున్నారు. మరోవైపు సాయిలింగిలో సాయిబాబా ట్రస్ట్ ఆలయం నుంచి సభ్యులు కూడా ఇక్కడ దుప్పట్లు పంపిణీ చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. జిల్లాలో చలి తీవ్రత తట్టుకునేందుకు ఈ దుప్పట్లు పంపిణీ చేస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. మనతో మాట్లాడడానికి శ్రావణ్ ఫౌండేషన్ సభ్యులు శ్రావణ్ ఉన్నారు. ఆ చెప్పండి అన్న, మీ ట్రస్ట్ తరఫున ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు? ఈ చలి దుప్పట్ల పంపిణీ ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఒక నెల నుంచి మేము లాస్ట్ వీక్ కూడా చేసినాము. ఈ రోజు కూడా దుప్పట్లు కానీ స్వెటర్లు కానీ పంపిణీ చేయడం జరిగింది. గత రెండు రోజుల నుంచి ఏడు శాతం డిగ్రీలు ఉన్నందుకు చలి తీవ్రత చాలా ఎక్కువ ఉంది, తీవ్రత ఉంది. అనాథ అనాథ వాళ్లకు, నిరాశ్రగా ఉన్నటువంటి ప్యాసింజర్లకు, ప్రయాణికులకు వాళ్ళకు మేము దుప్పట్లు పంచుతూ సహాయం చేస్తున్నాము. తగిన మిగతా దాతలు కూడా ముందుకొచ్చి మరి వారికి తోచినంత సహాయం చేస్తే వాళ్ళకు ఆదుకున్నట్టు ఉంటుంది. అంటే ప్రయాణికులకు చాలా ఇబ్బందిగా ఉంది. అంటే నిరు నిరాశ్రయాలు చాలామంది ఎక్కువ ఉంటారు ఇక్కడ రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ.
ఎట్లా ఉంది జిల్లాలో చలి తీవ్రత?
గత రెండు రోజుల క్రితము ఏడు శాతం నమోదు అయినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అందుకే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో చాలా, అంటే మహారాష్ట్ర బార్డర్ పక్కన ఉంది కాబట్టి మనకు ఇది చాలా మనకు ఎక్కువ ఉంది తీవ్రతగా. అందుకే మరి దాతలు ముందుకొచ్చి సహాయపడాలని నా యొక్క కోరిక.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలికాలం ఆరంభంలోనే కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదయ్యాయి. ఆదిలాబాద్ జిల్లాలో చలికాలంలో సాధారణంగా పన్నెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైన పరిస్థితి ఉంటుంది. అయితే ఈసారి నవంబర్ చివరి వారం నుంచే కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతూ వస్తున్నాయి. దీంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చలి తీవ్రత పెరుగుతున్న పరిస్థితి ఉంది. ఆదిలాబాద్ జిల్లాలోని గిన్నెదారి, ఆర్లి, సోనాల ప్రాంతాల్లో చలి తక్కువగా కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉంటాయి. దీంతో చలి తీవ్రత కనిపిస్తుంటుంది. ప్రస్తుతం మనం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ బస్టాండ్ సమీపంలో చూడొచ్చు, కొందరు చలి తీవ్రతను తట్టుకునేందుకు చలిమంటలు కాస్తున్న దృశ్యాలను చూడొచ్చు. ఇక్కడ చిన్నపిల్లలు, వృద్ధులు ఇక్కడ ఉన్నారు, చలిమంటను కాస్తున్నారు. ఇక్కడ వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా ఉంది చలి? మీరు ఈ మాటలు
ఫుల్ చలి ఉంది, వర్షపడతలేదు. ఏనా అది ఏమో మంట పెట్టుకుంటున్నాం, కాగుతున్నాం.
దానికోసం ఇది అంటే రోజు ఇదే పరిస్థితి ఉందా?
రోజు ఇదే పరిస్థితి, నాలుగు రోజుల సంది అయితే ఇదే పరిస్థితి.
అన్న మీరు చెప్పండి, చలి తీవ్రత ఎట్లా ఉంది?
ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి చూస్తే చూడండి, మంట ఇటు ఇగో ఇంత ప్రొటెక్ట్ కూడా చేసుకొని కూడా ఇంత పుండు అంటే ఎముకలు కొరికే చలి ఉన్నదంటే నమ్మండి. ఎందుకంటే మాకైతే ప్రాబ్లం ఉంది ఇక్కడ ఆదిలాబాద్లో ఇంత చలి ఉన్నదంటే చెప్పకండి. ఇక్కడ బస్ మేము ప్రయాణికులం, ఇక్కడ నుంచి బస్ బస్ స్టాండ్ పక్కకే ఉంది. అక్కడ నిలబడి నిలబడి వర్షం పడక ఈ చలితోటి ఇబ్బంది పడక ఇట్లా వణుకుతూ ఇక్కడ బస్ స్టాండ్ ముందర టీ హోటల్లో టీ తాగుతూ ఇక్కడ మంట తాగితే కొంచెం అంటే మన మాకు కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. అబ్బా ఈ చలి ఇక మాకైతే తెలుస్తలేదు. కాకపోతే కొందరు పెద్ద మనుషులు అంటున్నారు ఇది ఆదిలాబాద్లో ఫస్ట్ టైం అంటున్నారు, మరి మాకైతే తెలియదు. కాకపోతే ప్రొద్దున ప్రొద్దున ప్రయాణం ఇంకెక్కడన్నా పనుల నిమిత్తం వెళ్తే అమ్మ, ఎందుకంటే ఆ భగవంతుడు స్వయంగా కనిపిస్తున్నట్టున్నది ఈ చలి రూపంలో.
జిల్లాలో ఎన్ని రోజుల సంది ఉంది ఇట్లా చలి?
గత ఐదారు రోజులైతే మరీ ఘోరంగా ఉందండి. రోజు రోజుకు పెరుగుతుందే కానీ తగ్గుతలేదు. ఎందుకంటే మరి ఈ వాతావరణ ప్రాబ్లమో ఏమో తెలియదు కానీ, కాకపోతే ఈ వారం రోజులైతే నిజంగా చెప్తున్నా వణికిస్తున్నా గజ గజ.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఈ నేషనల్ హైవే పైన ప్రయాణించే వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ చలి తీవ్రతతో వృద్ధులు, చిన్నారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు, అనారోగ్యం పాలవుతున్నారు. రిమ్స్లో అవుట్ పేషెంట్ల సంఖ్య పెరుగుతుంది. ఈ న్యూబర్న్ కేర్ యూనిట్ని ఏర్పాటు చేసి చిన్నారులకు వైద్య చికిత్సలు అందిస్తున్న పరిస్థితి ఉంది. ఏది ఏమైనా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వృద్ధులు, చిన్నారులు ఈ చలి తీవ్రతను తట్టుకునేందుకు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ఈ వాతావరణం ఇలాగే ఉంటే మన మైనస్ డిగ్రీలకు కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ విఠల్తో Devidas, V six news, Adilabad నుంచి.